రాజా, మొర్దెకాయ, హామానా, హేగేనా, ఎవరు వీళ్ళంతా? పేర్లు పలకడానికే కష్టంగా ఉన్నది. ఇప్పుడు అసలు స్టోరీయే తెలియకపోతే దాని ప్రత్యక్షత నీకేం అర్థమవుతుంది? మీకు అర్థమైందా నేను చెప్పి? ఇప్పుడు రూతు బోయాజ్ అన్నాను అనుకో, రూతా బోయాజా, ఏది మన చర్చిలో ఉన్న బోయాజా? మన చర్చికి వచ్చే రూతా, నయోమియా, వీళ్ళెవరు? వింటున్నారా? ఫస్ట్ అందుకే నేను అంటుంటాను, ఈ వర్తమానం ఏంటిదంటే బైబిల్ ప్రత్యక్షత. మీకు అర్థమైందని అన్నది? ఈ వర్తమానం ఏంటంటే బైబిల్ ప్రత్యక్షత. అంటే Bible guide, Bible text book అయితే వర్తమానం గైడ్. బైబిల్లో ప్రశ్నలన్నీ వర్తమానములో జవాబు. అర్థమైన లామని చెప్పండి. బైబిల్లో ఉన్న ప్రశ్నలన్నీ వర్తమానంలో జవాబు వస్తుంది. ఆమెనంటారా? అర్థమైందా అందరికీ నేను చెప్పింది? కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా గుర్తుంచుకోండి, మనం అందుకే ప్రవక్త వర్తమానాలు ధ్యానించాలి, బైబిల్ ధ్యానించాలి. అప్పుడే మనకి విషయాలను ఇంకా క్లారిటీగా అర్థమవుతాయి. ధ్యానించండి, వినండి, ఎత్తబడండి. దేవుడు తన రహస్యాలన్నీ వధువుకు చెప్పేశాడు. ఇప్పుడు ఏమీ లేవు ఆయన మనసులో రహస్యాలు. ఆల్రెడీ ఏడవ దూత, ఎందుకంటే దేవుని రహస్యాలు ఎప్పుడు ప్రవక్త దగ్గరకు వస్తాయి. ప్రవక్త ద్వారా దేవుడు రహస్యాలు వెల్లడి చేస్తాడు. అందుకే ప్రవక్త ఏడవ దూత ద్వారా ఈ రహస్యాలన్నీ వచ్చేసినాయి. ఎవరైనా ఇలా అన్నారనుకో, బ్రదర్ బ్రాన్హామ్ ఇది చెప్పలేదు, బ్రదర్ బ్రాన్హామ్ అది చెప్పలేదు. ఓరి పిచ్చోడా, చెప్పాడు, నువ్వు చదువులే, లేదా చదివినా నీకు అది అర్థం కాలే. మీకు అర్థమైందా? ఎందుకంటే బైబిల్ ఏమంటుంది? ఏడవ దూత పలుకు దినములలో దేవుని మర్మమంతా. మరి బైబిల్ ఆ మాట చెప్పినప్పుడు ఇంకా ఏడవ దూత పలుకు దినాలలో ఇంకా కొన్ని మర్మాలు మిగిలిపోయినట్టు అబద్ధం కాదా అది? బైబిల్నే తప్పు పెట్టడం కాదా అది? ఎందుకంటే బైబిల్ ఏమంటుంది? మర్మమంతా సమాప్తమైతే ఉన్నది. సో ఒక వ్యక్తికి వర్తమానం అర్థం కాక ప్రవక్త ఇది చెప్పలేదు, ప్రవక్త అది చెప్పలేదు అని అంటారు. కానీ ప్రవక్త చెప్పాడు ఆల్రెడీ. అది నీకు అర్థం కాకనో నువ్వు చదవకనో అంతే తప్ప ప్రవక్త చెప్పలేదని కాదు. Praise Lord. ఎందుకంటే మూలవాక్యం ప్రకారం ఏడవ దూత ద్వారా మర్మమంతా సమాప్తం కావాలి, అయింది. ఆమేన్. నేను ఈరోజు ఏం నమ్ముతున్నాను తెలుసా? ఈ పరిశుద్ధ గ్రంథాన్ని. ఇందులో ఇప్పుడు ఏ రహస్యాలు లేవు. ఇది కాలంలో రాయబడిన పుస్తకం.
ఇది 6000 సంవత్సరాల నుండి రాయబడిన పుస్తకం. ఇది కాలంలో రాయబడిన పుస్తకం. కానీ మన ప్రవక్త కాలంలో మాత్రమే రాయబడిన పుస్తకాన్ని బోధించడానికి రాలే ఆయన. కాలానికి ముందు, కాలానికి ముందు నిత్యత్వమేనా? వినబడతలేదు నాకు. కాలానికి ముందు నిత్యత్వంలో ఉన్న రహస్యాలు కూడా చెప్పేశాడు. మళ్ళీ కాలం తర్వాత రాబోయే నిత్యత్వ రహస్యాలు కూడా చెప్పేశాడు ఆయన. ఆమేన్. అందుకే ఈరోజు మనం చాలా ధన్యులం. ఇప్పుడు మనకు నిత్యత్వపు రహస్యాలు తెలుసు, కాలపు రహస్యాలు తెలుసు, అన్నీ తెలుసు మనకి ఇప్పుడు. ఎందుకు? మనం ఆయన భార్య, ఆయన భార్య, అందుకే మనకి ఇచ్చాడు ఇవన్నీ. ఆమేన్. చెప్పానుగా, యుద్ధం ఎవరు చేయబోతున్నారు? లూసిఫర్తో యుద్ధం ఎవరు చేస్తారు? పలకబడిన మాట. ఆమేన్. దేవుడు అందుకే ఇప్పుడు పలకబడిన మాట దగ్గర తీసుకొస్తున్నాడు, మూడో ఈడుపు దగ్గర తీసుకొస్తున్నాడు. Praise the Lord. దేవుని ప్రియమైన దేవుని వధువ, ప్రియమైన దేవుని పెళ్లి కుమార్తె, వాక్యములో దునుకు, వర్తమానములోనికి దునుకు, ఈత కొట్టు వర్తమానంలో. ఇక బైబిల్లో ఈత కొట్టిగా కొన్ని నీళ్ళు తీసుకొని పైకి వేసుకోకు, చిలకరింపు బాప్తిస్మాలు వద్దు. మునుగు వర్తమానములో మునుగు, పైన పైన వేసుకొని వేసుకోకు. యేసుక్రీస్తు బాప్తిసం, దేవుడు ఒక్కడే, విలియం బ్రెన్హామ్ ప్రవక్త, విలియం బ్రెన్హామ్ ఏలియా, ఇదిగో ప్రభు రాత్రి భోజనం, స్త్రీలు జడలేసుకోవద్దు, స్త్రీలు బంగారం పెట్టుకోవద్దు. ఇది ప్రోక్షించుకునేది కాదు. ఇది వాక్యములో నువ్వు దునికి ఈత కొట్టాల. నువ్వు అక్కడ వాక్యములోనికి పూర్తిగా మునిగే బాప్తిస్మం ఇది. అర్థమైందా అని చెప్పింది? చెయ్యి ఆ పని, ఎంజాయ్, వర్తమానాన్ని ఆనందించు. యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. ధన్యుడు. వాడు ఎలా ఉంటాడట? వాడు నీటి కాలువన యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలించు చెట్టు వలె ఉంటాడు. ఆమేనంటారా? ఎప్పుడు అసలు యాక్చువల్గా నీటి కాలువ కాదు, ఇంగ్లీష్ తర్జుమా తప్పు. నీటి కాలువ ఎండిపోతుంది ఎండాకాలంలో, పిల్ల కాలువలన్నీ ఎండిపోతాయి. కాబట్టి దాని దగ్గర దాని దరికి నాటబడిన చెట్లు కూడా ఎండిపోతాయి. కానీ బైబిల్ ఏముందో తెలుసు? ఇంగ్లీష్ బైబిల్లో రివర్స్ ఆఫ్ వాటర్, నదుల యొక్క నీటి ఓరన నాటబడ్డావు. నదులు ఎప్పుడైనా ఎండిపోతాయా?
జీవనదులు ఎప్పుడైనా ఎండిపోతాయా? ఎప్పుడు నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయి. అందుకే ఆ చెట్టు ఎప్పుడు ఫలిస్తూనే ఉంటుంది. నువ్వు కూడా అంతే. ఈ రోజున వాక్యాన్ని దివారాత్రులు ధ్యానిస్తే, నువ్వు దీన్ని ఆనందిస్తే, బైబిల్ ఉంది, ఏమనుంది అక్కడ? కీర్తన ఏముంది మొదటి వచనంలో? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు. ఏమన్నాడు అక్కడ? ఇప్పుడు వధువుకి ఆనందం ఎక్కడ చెప్పాలా నాకు? వధువుకి ఆనందం ఎక్కడా? వధువుకి విందెక్కడా? మన మనిషి కుమారుడు విందులో ఉన్నామా? వినపడతలేదు నాకు. మన మనిషి కుమారుడు విందులో ఉన్నామా? పెళ్లి విందులో ఉన్నామా మనం? ఇప్పుడు ఆత్మీయంగా అదృశ్యంగా ఉన్నామా? అతి త్వరలో భౌతికంగా ఉండబోతున్నాం. ఇక అతి త్వరలో దృశ్య రూపంలో ఉండబోతున్నాం. కానీ ఇప్పుడు అదృశ్య రూపంలో ఉన్నామా మనం? ఇక్కడ ఆహారం ఎవరో తెలుసా? స్వయంగా మనిషి కుమారుడే. వాక్యం. మనిషి కుమారుడు ఏమై ఉన్నాడు? వాక్యం. నా శరీరము తిని, వాక్యాన్ని తిని, నా రక్తమును త్రాగి, అదే పరిశుద్ధాత్మతో నింపబడిన వాడే నిత్య జీవం గలవాడు. మనం ఇప్పుడు ఆ విందులో ఉన్నాం. మరి ఆ విందులో మనకు ఆనందం ఉంటుందా ఉండదా? అందుకే వాక్యము దివారాత్రులు ధ్యానించేవాడు ఆనందిస్తూ ఉంటాడు. ఏంట్రా ఈ వర్తమానం, ఎవడు చదువుతారా, తలనొప్పులేస్తుంది. ఎవడు చదువుతారా ఈ బైబిల్, తలనొప్పులేస్తుంది. పాస్టర్ గారి ప్రసంగాలు గన్ని గంటలు ఉన్నాయి, ఎవడు వింటారా అన్ని గంటలు, ఏదో 10 నిమిషాలు ఇంక మూసేద్దాం. వీడికి ఆనందం లేదు. అదే సినిమా దగ్గర 3 గంటల ఆనందం, అది 4 గంటల ఆనందం. అదే క్రికెట్ దగ్గర పొద్దుటి నుండి సాయంత్రం దాకా ఆనందం. అదే WWF దగ్గర ఒకరినొకడు గుద్దుకుంటా ఉంటే, చంపుకుంటా కొట్టుకుంటా ఉంటే అక్కడుంది వీడికి ఆనందం. కానీ వధువుకి ఎక్కడుందో తెలుసా? గంటల కొలది కూర్చొని వింటా ఉంటుంది వధువు. ఎందుకంటే వాళ్ళు ఎంత వింటా అంటే అంత ఆనందిస్తూ ఉంటారు. కొన్నిసార్లు నేను మెసేజ్ ధ్యానిస్తూ అసలు ఎక్కడున్నానో మర్చిపోతా. నేను ఎక్కడున్నాను అప్పుడప్పుడు మళ్ళీ సడన్గా గుర్తుకొస్తుంది. ఇంట్లోనే ఉన్నానా, బస్సులో ఉన్నానా, కార్లో ఉన్నానా, ఎక్కడున్నా నేను? Because ఎటో వెళ్ళిపోతాం అంతేగా. ఆ వర్తమానం వింటా ఉంటే, ప్రాఫిట్ వర్తమానం వింటా ఉంటే ఎటో వెళ్ళిపోతా అంటాం. హల్లెలూయా.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఆత్మీయ అనుభూతి, ఆత్మీయ శిఖరాలు నువ్వు ఎక్కవలసి ఉన్నది, నువ్వు అనుభూతిలోనికి రావలసి ఉన్నది. ఏ భార్యకైనా భర్తతో కూర్చొని గంటల కొలది మాట్లాడడము ఇష్టమా అయిష్టమా? వినబడతలా? నిజంగా భార్య భర్తల మధ్యలో ప్రేమ ఉంటే, ఒకరికంటే ఒకరికి చాలా ప్రేమ ఉంటే వాళ్ళిద్దరు ఎప్పుడు ఏం చేస్తూ ఉంటారు? ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది కూడా అంతే. ఈ ప్రేమకు కొన్ని లక్షల రెట్లు ప్రేమ దాన్ని చేస్తే, లక్షల రెట్లతో దాన్ని గుణిస్తే వచ్చే ప్రేమ క్రీస్తుకు మనకు మధ్యలో ఉన్నది. కాబట్టి నువ్వేం చేస్తావు? గంటల కొలది నువ్వు ఆయనతో మాట్లాడడానికి ఇష్టపడతావు, గంటల కొలది ఆయన మాట్లాడుతా అంటే నువ్వు వినడానికి ఇష్టపడతావు. ఆయన మాట్లాడుతుంటే ఎవడైనా డిస్టర్బ్ చేస్తే ఏమంటావు తెలుసా? నువ్వు పో, నడు, దయ్యం పట్టిన నడు నడు, ఈ టైంకి వచ్చినావు నడు, అయ్యో తర్వాత వినొచ్చుగా వర్తమానం, ఆయన మాట్లాడుతున్నాడు. ఇదేమన్నా ఎగ్జామినేషన్ అనుకుంటానా బట్టి బట్టి మళ్ళీ అప్పచెప్పడానికి? ఆయన మాట్లాడుతున్నాడు, నేను జాగ్రత్తగా వినాలి ఆయన భార్యను నేను. ఎస్, అది నిజం. అది ప్రేమైన దేవుని పిల్లలారా, మనం చాలా ధన్యులం ఈ రోజున. ఎందుకంటే దేవుడు ఆత్మీయ శిఖరాలను మనకు ఎక్కిస్తున్నాడు. ఆయన ఆ అనుభూతులలోనికి దేవుడు మనం తీసుకెళ్తా ఉన్నాడు. ఒక రోజున మనం ఆ అనుభూతిలో పూర్తిగా మునిగిపోయి కళ్ళు తెరిచి చూసేసరికి పరలోకంలో ఉంటాం. ఓ వచ్చేసినా నేను ఇక, అమ్మయ్యా అయిపోయిందన్నమాట ఇక ఎత్తబడుట. హల్లెలూయా. అప్పుడు దూతలు వచ్చి నీకు సెకండ్ ఇస్తా ఉంటాయి, వెరీ గుడ్ మార్క్, బాగున్నావా? ఇన్ని రోజులు నిన్ను భూమి పైన చూసాం, కానీ ఇప్పుడు నువ్వు మా మధ్యలోకి వచ్చావు, చాలా వందనాలు అని చెప్పి సెకండ్ ఇస్తా ఉంటాయి. నువ్వు క్రీస్తు వధువు, నువ్వు క్రీస్తు భార్యవు, నువ్వు చెప్పింది మేము వినాలి ఇక్కడ. <laughs> తెలుసా మీకు పరలోకంలో దూతలు ఎవరు చెప్పినట్టు వింటాయో? వినబడతలే, వధువు చెప్పినట్టు వింటాయి. ఎందుకంటే పరలోకము మన ఇల్లు, మన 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 భర్త ఇల్లు అది. ఆమెనంటారా? అక్కడ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎవరు చెప్పినట్టు వినాలి? ఇప్పుడు యజమానురాలు చెప్పినట్టు వినాలా? అప్పుడు గాబ్రియల్ అంటాడు, మార్క్ నువ్వు చెప్తే నేను వినడానికి రెడీగా ఉన్నా. వింటున్నారా? ఆమేన్. అప్పుడు వామ్వుడ్ వస్తాడు. వామ్వుడ్, మాచిపత్రి, ఇంగ్లీష్లో వామ్వుడ్, తెలుగులో మాచిపత్రి ఉన్నాడు ప్రకటన గ్రంథంలో. ఆయన వస్తాడు. ఆయన వచ్చి అంటాడు, ఓ మార్క్ వచ్చావా? ఓ నువ్వు ఇప్పుడు ఏం చెప్తా అది చేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఎందుకంటే నువ్వు ఎస్తేరువి, నువ్వు ఏ మాట అంటే ఆ మాట ఇప్పుడు ఇక్కడ.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇది చెప్పుకుంటూనే ఇలా ఉంటే అక్కడికి వెళ్తే ఎలా ఉంటుందో ఆలోచించు. ఆయన భార్యగా దాన్ని ఎన్నడూ మీరు పోగొట్టుకోవద్దని నా సిన్సియర్, నా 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 యొక్క యథార్థమైన విన్నపం మీ అందరికీ. జీవితంలో ఏమైనా పోగొట్టుకోండి, కానీ దాన్ని మాత్రం పోగొట్టుకోకండి. క్రీస్తు భార్యగా ఉండే కృపను మాత్రం పోగొట్టుకోకండి. ఉద్యోగం పైన పర్వాలే, డబ్బు పైన పర్వాలే, ఇల్లు పైన పర్వాలే, వాస్తు పైన పర్వాలే, చివరికి ప్రాణం పైన పర్వాలేదు, కానీ క్రీస్తును మాత్రం పోగొట్టుకోకండి. ఏ పరిస్థితిలో దాన్ని పోగొట్టుకోకండి. అది నా సలహా, తీసుకోనండి. మనం నాలుగో ముద్రలో ఉన్నాం. పాండురవర్ణపు గుర్రం పైన స్వారీ చేయవాన్ని ఎదుర్కోవడానికి పక్షిరాజులమైన మనం ఎదురుగా ఉన్నాం. వాడిని ఇప్పుడు ఎదుర్కొంటున్నాం. మనం యుద్ధరంగంలో ఉన్నాం మనం ఇప్పుడు. ఆమేనంటారా? గెలుపు మనదే. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. లేచి నిలబడండి. I want to encourage you all. మీ అందరిని నేను ప్రోత్సహించాలనే ఇదంతా చెప్పింది. దయచేసి అందరూ లేచి ఉన్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. Let's pray. Thank you Jesus. ప్రతి ఒక్కరూ ప్రభు వైపు చూడవాలని కోరుచున్నాను. ఈ మంచి భాగ్యాన్ని పోగొట్టుకోకు. తుచ్చమైన పనికి రాని లోకం కొరకు, పాపం కొరకు, క్షణిక మాత్రముండే సుఖభోగాల కొరకు ఇంత మంచి కృపను, ఇంత మంచి ఆనందాన్ని, శాశ్వతంగా ఉండబోయే ఆనందాన్ని జీవితంలో పోగొట్టుకోకు. అది శాశ్వతంగా ఉండబోతున్నది సోదరి, అది శాశ్వతంగా ఉండబోతున్నది సోదరుడు, అది శాశ్వతంగా ఉండబోతున్నది. దాన్ని పోగొట్టుకోకు. ఇక్కడ ఉండే సుఖభోగాల కోసం ఆలోచించకు. క్షణిక మాత్రం ఉండే ఈ సుఖభోగాలు నిన్ను నరకానికి తీసుకెళ్తాయి. దీనికోసము శాశ్వతంగా ఉండే ఆనందాన్ని పోగొట్టుకోకు. క్రీస్తు భార్యగా ఉండడం అంటే ఏందనుకుంటున్నావు నువ్వు? దేవాతి దేవుని భార్యగా ఉండడం అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? సృష్టికర్త భార్యగా ఉండడం అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? ఎంత గొప్ప భాగ్యాన్ని దేవుడు నీకు ఇచ్చాడో తెలుసా? ఎంత గొప్ప కృపను దేవుడు నీకు ఇచ్చాడో తెలుసా? అబ్రాహాము కూడా లేదు ఈ కృప. అబ్రాహాము మనకు సాదృశ్యమే కానీ అబ్రాహాము క్రీస్తు భార్య కాదు. ఇస్సాకు మనకు సాదృశ్యమే కానీ ఇస్సాకు క్రీస్తు భార్య కాదు. వాళ్ళకెవ్వరికి లేని, ఆ పాత నిబంధన ప్రవక్తలకు ఎవరికి లేని కృప దేవుడు ఈరోజు మనకి ఇచ్చాడు.
దీన్ని పోగొట్టుకోకు, అస్సలు పోగొట్టుకోకు. నీకు క్రీస్తుకు మధ్యలో ఏది అడ్డొచ్చినా దాన్ని ఇప్పుడే తొలగించే. ఏది అడ్డొచ్చినా సరే, డబ్బు అడ్డొచ్చినా సరే, పేరు ప్రఖ్యాతులు అడ్డొచ్చినా సరే, సుఖభోగాలు అడ్డొచ్చినా సరే, సంఘం అడ్డొచ్చినా సరే, పాస్టర్ అడ్డొచ్చినా సరే, ఇంకెవ్వరు అడ్డొచ్చినా సరే, ఏమర్థం అడ్డొచ్చినా సరే, నీకు క్రీస్తుకు మధ్యలో ఏది ఉండనీయకు, పక్కబడే వాటిని. యేసుతో వ్యక్తిగతం అవిపోయిగా, యేసుతో వ్యక్తిగత సంబంధంలోనికి వచ్చేయిగా, యేసుతో వ్యక్తిగత సంబంధంలోకి వచ్చేయి సిస్టర్, వ్యక్తిగత సంబంధంలోకి వచ్చేయి బ్రదర్. ఆలస్యం చేయకు, నీ జీవితాన్ని దేవుడికి ఇవ్వు పూర్తిగా. ప్రభువా, నన్ను నేను నీకు అర్పించుకుంటున్నానని చెప్పు. ప్రార్థించుకుందాం. Let's pray. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు తండ్రి. ఈ మధ్యాహ్నము దేవా, నీ భార్యగా ఉండే గొప్ప కృపను నువ్వు మాకు ఇచ్చినందుకు స్తోత్రం. ఈ కృపకై మాకంటే ముందొచ్చిన ప్రవక్తలు, నీతిమంతులు, భక్తులు ఎంతోమంది కోరుకున్నారు, కానీ వారికి ఇవ్వంది నువ్వు మాకు ఇచ్చావు ప్రభువా. ఎంత ధన్యత ప్రభువా మాకు, ఎంత దీవెన ప్రభువా. నీ భార్యగా ఉండే దానికంటే ఇంకా మాకు ఉండాల్సిన దీవెన ఏముందిగా? దానికంటే ఎక్కువ దీవెన ఈ ప్రపంచంలో ఏది లేదు కూడా ప్రభువా. ఈ ప్రపంచంలో దానికంటే ఎక్కువ దీవెన లేదిగా. నీ భార్యగా ఉండడమే మాకు ఇవ్వబడిన గొప్ప దీవెన. నీ సింహాసనం పైన మేము కూర్చోవడం, నీ కిరీటమును మేము పెట్టుకోవడం, నీ చేతి ఉంగరముకున్న ముద్రను మేము కలిగి ఉండడం, నీ రాజదండనము మా చేతికి ఇవ్వబడడం, ఈ ప్రపంచాన్ని ఏలుటకు, భూమిని పరలోకమును సమస్తమును ఏలుటకు సర్వ అధికారమును నీ భార్యగా మేము పొందుకోవడం, అంతకంటే భాగ్యం ఏముంది ప్రభువా? అన్నిటికంటే మించి నీ ప్రేమను పొందుకోవడం. నీ ప్రేమ ఎవడి పడితే వాడికి ఇవ్వవు ప్రభువా. నీ ప్రేమను దేనికి పడితే దానికి ఇవ్వవు ప్రభువా. నీ ప్రేమ కేవలము నీ భార్యకు మాత్రమే ఇస్తావు, నీ పెళ్లి కుమార్తెకు మాత్రమే ఇస్తావు. అది మేమని మాకు అర్థమైంది ప్రభువా. నీ ప్రేమ మేమై ఉన్నాం తండ్రి, నీ ప్రేమ మేమై ఉన్నాం ప్రభువా. ఆ ప్రేమను మాకిచ్చినందుకు స్తోత్రాలు. నీ చేత ప్రేమించబడడం అంటే ప్రభువా, ఇక దానికి సాటి లేదు. ఇక దేనితో మేము పోల్చలేము. ఇక ఏ శక్తులతో పోల్చలేము, ఏ అధికారములతో పోల్చలేము, ఏ రాజ్యాలతో వాటిని పోల్చలేము. అంత గొప్ప ప్రేమ నువ్వు మాకు ఇచ్చినావు ప్రభువా. నీ ప్రేమను పొందుకునే భాగ్యం మాకు ఇచ్చినందుకు స్తోత్రం. నీ ప్రేమను కలుగుండే కృపను మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు ప్రభువా. ఇదంతా నీ కృప అని నేను నమ్ముతున్నాను. ఇదంతా నీ కృప అని నేను విశ్వసిస్తున్నా. మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. అందుకే నీ ప్రేమను పొందుకున్న మేము నిన్ను బాధ పెట్టేది ఏది కూడా చేయడానికి ఇష్టపడతలేము. ప్రవక్త చెప్పినట్లు ఒక వ్యక్తిని నువ్వు ప్రేమిస్తే ఆ వ్యక్తికి బాధ కలగజేసేది ఏది నువ్వు చేయవు ప్రభువా. ఈ లోకంలోనే అలా ఉంటే దానికి కొన్ని లక్షల రెట్లు ఎక్కువైన నీ ప్రేమ మేము పొందుకున్నామంటే నిన్ను బాధ పెట్టేది ఏది చేయడానికి మేము ఇష్టపడం ప్రభువా. ఇది నా రక్షకుణ్ణి, ఇది నా భర్తను బాధపడుతున్నది, అవమానిస్తున్నది, దీని వలన ఆయన అవమానం పొందుతున్నాడు అని తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని చేయడానికి మేము ఇష్టపడం ప్రభువా. దాని వలన మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మా సొత్తులన్నీ దొంగిలించబడబడినా పర్వాలేదు, మాకున్నవన్నీ విడిచిపెట్టబడినా పర్వాలేదు, నిన్ను బాధపరిచే కార్యం మాత్రం మేమేమి చెయ్యం ప్రభువా. అదే ఆ ప్రేమలో ఉన్న గొప్పతనం ప్రభువా. నీ కృపకై, నీ ప్రేమకై వందనాలు. నాలుగో ముద్ర మాకు తెరిచినందుకు స్తోత్రాలు. ఇదిగో ఏడవ దూత ద్వారా, ప్రవక్త ద్వారా నువ్వు మాకు రహస్యాలను బయలుపరిచినందుకు వందనాలు. ఒక వ్యక్తి చెవిలో, ఒక వ్యక్తి తన భార్య చెవిలో ఎలాగైతే గుసగుసలాడుతూ తన రహస్యాలు చెప్తాడో వేరే వాళ్ళు ఎవరు వినకుండా, అలానే ఇప్పుడు క్రీస్తు కూడా అలానే చేస్తున్నాడని నీ ప్రవక్త చెప్పిన మాట 100% నిజమని నమ్ముతున్నాం ప్రభువా. ఎందుకంటే మేము దాన్ని కళ్ళారా చూస్తున్నాం, ఇప్పుడు మా జీవితంలో దాన్ని అనుభవిస్తున్నాం. ఇప్పుడు ఈ మర్మములు అందుకే నువ్వు మాకు బయలుపరుస్తున్నావు, ఈ రహస్యాలను మాకు తెలియజేస్తున్నావు. ఆ యొక్క ఆ గుర్రముల పైన స్వారీ చేయవాని జీవితాన్ని పూర్తిగా బయటపెట్టేశావు ప్రభువా. వాడు ఎవడు, వాడు ఎందుకు ఆ గుర్రములను మారుస్తున్నాడు, రంగులు ఎందుకు మారుతున్నాయి, వాడు ఎందుకు అలా చేసుకుంటూ వచ్చాడు, అన్నీ ఇప్పటి వరకు నువ్వు మాకు బయలుపరిచావు ప్రభువా. ఎందుకంటే ఈ రహస్యాలన్నీ నీ భార్యకు తెలవాలని, నిన్ను నువ్వు పూర్తిగా మాలో కుమ్మరించుకోవాలని ఇవన్నీ చెప్పావు ప్రభువా మాకు. అందరూ మనకి స్తోత్రాలు ప్రభువా. నీ పిల్లలు ఈ వర్తమానముల ద్వారా ఇంకెక్కువగా నీకు అర్పించుకునే కృపను దయచేయి.
ఈ లోకమునకు దూరం అవుతూ నీకు దగ్గరయ్యే భాగ్యము దయచేయి. అవును ప్రభువా, మేము ఈ లోకానికి ఎంత దూరం అయితే నీకంత దగ్గర కాగలము. నీకు దూరం అవడముతున్నామన్నకు సూచన ఈ లోకానికి మేము దగ్గర అవ్వడం. మమ్మల్ని ఈ లోకానికి దూరముగా ఉంచు. మేమెప్పుడు ఈ లోకం యొక్క పాపమునకు పైన బ్రతుకుదుము గాక. పరలోకం యొక్క స్థలములలో మేము నీతో పాటు సావాసం చేయుదుము గాక. ఈ లోకం యొక్క సంబంధమైన క్రియలు, ఈ లోక సంబంధమైన పాపము, ఈ లోక సంబంధమైన కోరికలు, ఆశలు, సంతోషాలు, వీటన్నిటి పైన మేము బ్రతుకుదుము గాక. ప్రభు, ఆ కృప మాకు దయచేయి. ఆ చిన్న లిల్లీ పుష్పం ఎలాగైతే ఆ బురద గుంటలోనే పుట్టినా అది ఎలా తన అందాన్ని బాటసారులకు చూపించడానికి, ఎలా తనలో ఉన్న సువాసనను అటు బాటసారులు ఆ మురికి గుంట దగ్గర వెళ్తూ ఉంటే ఆ మురికి వాసనకు బదులుగా దాని సువాసన వెదజల్లించడానికి ఎలా అది చొచ్చుకొని ఆ మురికి గుంటలో నుండి బయటికి వచ్చి పైన తాను వికసిస్తుందో మేము కూడా అలానే ఉందుము కాక. మా జీవితాలు కూడా అలా ఉండే భాగ్యము దయచేయి. నీ క్రీస్తు సువాసనను మేము ఈ లోకానికి చూపించుదుము గాక. ఈ లోకము యొక్క మురికి గుంట నుండి, పాపం యొక్క మురికి గుంట నుండి మేము పైకి వచ్చి పైన బ్రతుకుదుము గాక. ఆ కృప మా అందరికీ దయచేయి. ఆ దయ మా అందరికీ ఇవ్వమని, వచ్చిన నీ పిల్లలందరినీ దీవించమని, సాయంత్రం మళ్ళీ మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, ప్రభురాత్రి భోజనాన్ని కూడా సిద్ధపరచమని, వర్తమానాన్ని కూడా సిద్ధపరచమని, మళ్ళీ మాతో మాట్లాడమని నీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడి మీద దీవించును గాక.